గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. సచిన్ టెండూల్కర్ అనే క్రికెటర్ను ప్రపంచానికి చూపించింది రమాకాంత్ ఆచ్రేకర్. మాస్టర్ బ్లాస్టర్ క్రీడా జీవితంలో ప్రతి అడుగు మీద ఆయన ప్రభావమే ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆచ్రేకర్ లేకపోతే సచిన్ అనే క్రికెటర్ ఉండేవాడు కాదు అని తన జీవిత కాలంలో చాలాసార్లు సచిన్ టెండూల్కర్ వెల్లడించడం జరిగింది. రెండుసార్లు ఆయన చేతిలో చెంపదెబ్బ తిన్నాను అని చెప్పడం జరిగింది. ఆ చెంపదెబ్బలే నా జీవితాన్ని మార్చాయని సచిన్ టెండూల్కర్ క్రికెట్ దేవుడు వెల్లడించడం జరిగింది. మీ మీ జీవితంలో సక్సెస్ సాధనకు తోడ్పాడైన అయినటువంటి మీ గురువును కామెంట్ బాక్స్లో తెలియజేయగలరని మనవి. చూద్దాం ఎన్ని కామెంట్స్, ఎంతమంది తన గురువుల పేర్లను వెల్లడిస్తారు.